అతిపెద్ద షాపింగ్ ప్రపంచం సిఎంఆర్ మన నంద్యాల్లో ప్రముఖ సినీ తారల చే డిసెంబర్ ఆరు న గొప్ప ప్రారంభం నమస్తే వెల్కమ్ టు సుమన్ టీవీ రాయచుట్టి అన్నమయ్య డిస్టిక్ ఇప్పుడు కొత్తపల్లి ఉర్దూ ఉన్నత పాఠశాలలో అయితే ఇప్పుడు మనం ఉన్నాము ఇక్కడ ఒక ఉపాధ్యాయునికి ఒక దారుణం జరిగింది విద్యార్థులు ఉపాధ్యాయుని మధ్యన ఘర్షణ అయింది అటువంటి సమయంలో మరణించారు పిడిగుడ్లతో గుడ్డారు చెస్ట్ పైన కూడా చెప్తున్నారు అదే విధంగా తన భార్య ఏమంటుందంటే నా భర్త చాలా హెల్దీగా ఉన్నాడు బీపీ షుగర్ అట్లాంటి హెల్త్ ఇష్యూస్ అయితే ఏమీ లేదు అసలు ఇది దారుణం ఎలా జరిగింది అని చెప్పి విచారణ అయితే జరుగుతుంది పోలీసులు కూడా అన్ని విచారిస్తున్నారు ఇప్పుడు తను పనిచేసినటువంటి స్కూల్ అయితే ఇది ఇక్కడ ఉంది కదా ఈ స్కూల్లోనే తనైతే పనిచేస్తున్నాడు కొత్తపల్లి ఉర్దూ ఉన్నత పాఠశాలలో ఇప్పుడు దారుణం జరిగింది ఇదే దారుణం ఇంకొకరికి జరగకూడదు అంటే ఖచ్చితంగా దీనికి న్యాయం అయితే జరగాలి జస్టిస్ కావాలి అని చెప్పి వాళ్ళ భార్య కూడా అడుగుతున్నారు ఇప్పుడు మనం వాళ్ళ భార్య వర్షం తీసుకుందాం ఈ సంఘటన జరిగింది ఎంతసేపటికి మీకు విషయం మేడం నాకు సంఘటన జరిగింది మాత్రం సెవెంత్ పీరియడ్ అనేది నాకు అర్థమైంది మేడం ఎందుకంటే టూ థర్టీ తర్వాత అది జరిగింది వాళ్ళు ఎందుకంటే అది జరిగిన తర్వాత చాలా అక్కడ పెట్టేసి మళ్ళీ హాస్పిటల్ తీసుకెళ్లి అక్కడ అంతా బాడీ డెడ్ బాడీ అయిపోయిన తర్వాత నాకు ఫోన్ చేసినారు మేడం ఎంతకు చేస్తా అంటే త్రీ ఫార్టీ ఫైవ్ ఫోన్ చేశారు నాకు త్రీ ఫార్టీ ఫైవ్ ఫోన్ చేసి అది కూడా వాళ్ళు చేయలేదు వేరే ఎవరో పక్కన టీచర్ పక్కన స్కూల్ వాళ్ళు టీచర్లు ఫోన్ చేస్తున్నారు మేడం ఫోన్ చేసి మేడం మీ సార్ కి కొంచెం బాగలేదంటే మీరు ఇంకొక మేడం కి ఆ స్కూల్లో ఉండే మేడం ఫోన్ చేయండి అని చెప్తారు అన్నారు సార్ అంటే నా దగ్గర నంబర్ లేదు అని చెప్పినాను లేదు అని చెప్తే వాళ్ళు ఏం చేస్తున్నారు ఆమె మళ్ళీ ఫోన్ చేసింది మళ్ళీ ఫోన్ చేసి మేడం సారు లోంచి కింద పడిపోయినాడంట మీరు వెళ్ళండి కేర్ హాస్పిటల్ కి అన్నారు మేడం అంటే నేను అక్కడ వెళ్ళింటే అప్పటికే ఈసీజ్ ఎంత పెట్టింది మేడం పల్సరేట్ లేదు ఏం లేదు ఇద్దరు టీచర్లు హెచ్ఎం ఇద్దరు టీచర్లు ఉన్నారు ఆ ఇద్దరు టీచర్లు ఉన్నారు నన్ను రానిలేదు సార్ లోపలికి నేను చూశాను నుంచి పల్సర లేవు సార్ అని డాక్టర్ని అడిగినా అడిగితే ఈ బయట తీసుకెళ్ళని చెప్పేసి మొత్తం తీసి అంబరం తీసి ఇంకొక హాస్పిటల్ తీసుకెళ్ళండి అని చెప్పేస్తున్నారు మేడం

పంపించేసి వేరే హాస్పిటల్స్ అంటే అక్కడ గవర్నమెంట్ హాస్పిటల్ బయట వాళ్ళు పెద్ద డాక్టర్ వచ్చి చూపించలేదు పది నిమిషాలు ముందు తెచ్చి ఉంటే పంపించేవాళ్ళు పోయిందని చెప్పి కాదు కూడా నాకు చెప్పకుండా ఇందుకంటే చూపించిపోయినారు మేడం ఇంత దారుణమా ఫోన్ మా దారి ఫోన్ మా ఆయన ఫోన్ ఆయన దగ్గరే ఉంది పసుపు చేయడం ఫోన్ చేస్తారు నాకు ఇంత పట్టు మైండ్ ఫోన్ కూడా అందరు మన్నీ లే తీసుకురండి అండ్ ఫోన్ కూడా అందరూ

ఆ నెల రిపోర్ట్ తీసుకుంటాం ఎటువంటి హెల్త్ ఇష్యూ లేదు మేడం చూసి అన్ని గాయాలున్నాయి ఇది హార్ట్ అటాక్ కాదని మేడం అని చేసి ఇప్పుడు హత్యం సార్ అంటారు లేనిది హార్ట్ అటాక్ అని సార్ పోయి జీఓ ఆఫీసులో సార్ వాళ్ళతో అందరితో మేనిఫులే చేస్తున్నాడు సార్ హెచ్ఎమ్ ఆయన దుర్మార్ కూడా మేడం ఆయన రోజు పాప పాటు ఆయనకి రోజు నన్ను మధ్యలో వదిలేసి పిలిచిపోతున్నాడు మేడం అక్కడ దుర్మార్లు కూడా ఇంత పని చేస్తాడు సార్ ఏం సార్ చేసిన పాపం పిల్లలు లేరు మా ఆయన పిల్ల మేడం ఆయన నేను బిడ్డ నాకు ఆయన బిడ్డ అలాంటి ఏం చంపేసారు సార్ చెప్పండి ఏం మీరు చెప్పండి సార్ ఇప్పుడు అన్ని కూడా మార్చి చేస్తాను సర్గు ఎట్లా చేస్తారు సార్ నా పరిస్థితి పోయే మా ఇంట్లో చూస్తారా ఇప్పుడు పిల్లల్ని కాపాడడానికి ట్రై చేస్తాను మేడం వాళ్ళు ఎన్నో క్లాస్ పిల్లలు మేడం నైన్త్ క్లాస్ ముగ్గురు పిల్లలు టీచర్లు మొత్తము ఈ సాయంత్రం నిన్న సాయంత్రం వెళ్ళి పేరెంట్స్ అన్నారంట మేడం టీచర్స్ అన్నారంట మంచి పని చేస్తారు పిల్లలు అన్నారంట మేడం కాంప్లిమెంట్ ఇచ్చారు ఆ స్టాఫ్ పోయి అన్నారంట మేడం ఆ విలేజెస్ మరీ చెప్పి మీ పేరెంట్స్ అప్పుడు విలేజెస్ అందరూ కూడా మీరు ఇలాంటి కొట్టం మీకు అని చెప్పేసి మేడం అంటే దీని వెనకాల ఎవరు వస్తే ముందు మీరు తెలుసు కదా మేడం హెచ్ఎంతో స్టాఫ్ అందరూ కలిసి పిల్లలు ప్రభావ్ చేసి పిల్లలకు కుట్టించినారు చంపించారు మేడం మీరు అడగండి మీరు చెన్నూరులో పని చేశాడు ఏడు సంవత్సరాలు తర్వాత మా ఇక్కడ హై స్కూల్లో తొమ్మిది సంవత్సరాలు డైట్ ఐదు సంవత్సరాలు తర్వాత వచ్చి ఇక్కడ సార్ ఇప్పుడు కొత్తపల్లికి పల్లికి వచ్చాడు మేడం ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్ మా ఆయనకి రాజంపేటలో ఒక సంవత్సరం ఎక్కడన్నా మా ఆయన చిన్నది మా చెడు బంగారం మా ఆయన చాలా బంగారం సార్ ఎటువంటి చెడు అలవాటు లేవు ఎటువంటి అలవాటు లేవు సార్ ఏమి లేవు ఒకరికి అన్యాయం చెడు ఒకరికి ఒక రూపాయి తీసుకోడు వాళ్ళకే పెడతారు సార్ మా ఆయన ఎవరు పాకలేదు డబ్బులు తీసుకుంటారు మేడం మొన్ననే మా స్వర్లో పాకు పేరుతారు మేడం అంటే మేడం చంపేస్తాను మేడం నేను ఎట్లా నాకు ఆయన ఉంటాను కదా ఇంటికి వచ్చేది ఇప్పుడు ఎందుకు ఇంటికి రావాలి నేను చెప్పండి నేను మాత్రం ఆత్మహత్య చేసుకుంటే ఆ హెచ్ఎం పేరు ఆ మొత్తం సాఫ్ట్వేర్ రాస్తాను సార్ నేను నేను ఆత్మహత్య చేసుకునే ముందు మొత్తం జీటీలో హెచ్ఎం పూర్తి టీచర్లు తర్వాత ఆ పిల్లలు వాళ్ళే పూర్తి బాధ్యత నా చావుకు నా భర్త చావు కారణం రాసి చచ్చిపోతా నాకు ఈ జీవితం ఇంకా అవసరం లేదు అలాంటి పిల్లల కోసం నేను బతుకున్నా నా బర్త్డే బతుకున్నా అలాంటిది నా బర్త్ నేను ఎవరి కోసం బతుకాలి చెప్పండి కోసం అన్న వినాలా తప్పని నేను చస్తే మాత్రం నోట్ ఆపి నేను మొత్తం యూట్యూబ్ ఫేస్బుక్ లో వాళ్ళే చేసింది హెచ్ఎంఏ హెచ్ఎం వాళ్ళ టీచర్స్ చేస్తారు కూడా ఇదే మేడం చేసింది వాళ్ళు చేసి ఇప్పుడు అన్ని అబద్దాలు మాట్లాడతాను మేడం హెచ్ఎం నా షబ్బీరు వాడు రోజు ఫోన్ చేసేవాడు తినే అన్నం గిన్నె వదిలేసి వెళ్ళేవాడు మా ఆయన బండిలో ఫోన్ చేస్తాడు సార్ ఫోన్ చేసేది ఆ సార్ ఏదో సార్ ఎక్కడ ఉన్నాడు రా నేను అడిగిన అంటే తినే గిన్నె వదిలేసి తినే టిఫిన్ కూడా లేదు మా హెచ్ఎం సార్ ఫోన్ చేస్తాడు అనేసి పోయి అక్కడ బంగ్లా దగ్గర నుంచి ఇక్కడ చెక్ దగ్గర నుంచి పోయి స్కూల్లో దింపేసి అలాంటి వాళ్ళు ఇప్పటి వాళ్ళ స్కూల్ నుంచి ఏ ఒక్కరు వచ్చింది లేదు లేదు మేడం ఏ ఒక్క స్టాఫ్ రాలేదు ఇప్పుడు సహా ఏ ఒక్క స్టాఫ్ నా చూడాలి కానీ ఫోన్ అని మా ఆయన ఫోన్ వాళ్ళ దగ్గర ఉంది వాళ్ళ దగ్గర వాళ్ళ దగ్గర ఉంది ఫోన్ ఇవ్వలేదు ఆధారాలు ఏమైనా ఉన్నాయని కానీ మొత్తానికి నా భర్త ఫోన్ నాకు ఇవ్వలేదు వాళ్ళ కంట్రోల్ లో పెట్టుకుంటారు సార్ ఇదంతా ఏం చేయడానికి వాళ్ళ ఉద్దేశం ఉందో తెలియాలి అక్కడ పిల్లలే చెప్తున్నారు పక్కన పిల్లలే చెప్తున్నారు విచారిస్తే పేరెంట్స్ చెప్తున్నారు కానీ టీచర్లు కొంతమంది చెప్పి ఈ రోజు చెప్పడానికి వెరుగాడుతారు అంటే వాళ్ళు కూడా వాళ్ళ ఉచ్చులో బిగిపోయారు అంటే ఇదంతా కలిసి ప్లే పండ చేస్తారు వాళ్ళు టీచర్స్ ఎందుకంటే ఒకరు మాట చెప్తే ఇంకొకరు బయటకు వస్తారని అందరూ అందరు మూకుమ్మడిగా ఒకరికొకరు లాభం పొందేసి దీనికి బయట బయటపడడం చూస్తాను మేడం నా భర్త చాలా మంచోడు మేడం వాయిదా పోటీ నమాజ్ చేస్తాడు నా భర్త ఒకరు ఒక రూపాయి తీసుకోడు ఒక వడ్డీ లేదు ఒక లంచం లేదు ఒక అన్యాయం లేదు ఒక అబద్ధం లేదు నా భర్త బంగారం మేడం అలాంటి వాళ్ళు చంపేస్తారు మేడం వాళ్ళు వాళ్ళు మనుషుల రాశిషుల సార్ ఎలా సార్ వాళ్ళు చంపేసింది ఎలా ఎలా చంపుతారు వాళ్ళు అలాంటి వాళ్ళకి ఎలాంటి శిక్ష ఖచ్చితంగా మేడం వాళ్ళకి ఏమవుతుంది కారాకర్షణ లేదా భూశిక్ష వేయండి మేడం ఒక హత్య చేసిన వాళ్ళకి మీరు ఎలా వదిలే ప్రసక్తి లేదు మేడం నిజంగా న్యాయస్థానం మీద నమ్మకం ఉంటే భారత రాజ్యాంగం మీద ఎవరికైతే ఈ భారత ప్రజలకు నమ్మకం ఉంటే మీరు అందరూ కూడా దయచేసి నా పట్టు కోసం పోరాడండి మేడం మీడియా త్రూ మీరు అందరూ కూడా పోరాడండి వాళ్ళకి ఖచ్చితంగా ఉరి శిక్ష లేదా ఎవరి జీవిత శిక్ష పాస్ ఉంది ఎక్కడ నుంచి హెచ్ఎం స్టాఫ్ దగ్గర నుంచి వాళ్ళకి అందరికీ ఉద్యోగం డిస్మిస్ చేయండి మేడం సస్పెన్షన్ కూడా అవసరం లేదు వాళ్ళు అటువంటి ఉద్యోగానికి పనికే రాదు ఒక టీచర్ ఉద్యోగం చేస్తూ ఉండి వాళ్ళందరూ కూడా ఒక టీచర్ చంపిస్తున్నారు మేడం వాళ్ళందరూ కూడా వాళ్ళకు ఉద్యోగాలే అవసరం లేదు వాళ్ళకి అవసరం లేదు సార్ ఉద్యోగాలు వాళ్ళని సిక్స్ మిస్ చేపించాను దయచేసి మీకు దండం పెడతాం మీకు కాళ్ళు ముక్కుతాం మేడం చనిపోయి ముందు చెప్పిన ఈ పిల్లలు నన్ను కొట్టినారు సార్ వీళ్ళ మీద కంపెనీ కేసు పుట్టండి అని చెప్పి చెప్పిన చెప్పి అది కూడా చెప్పలేదు మా నాకు వాళ్ళు వేరే పక్కన విన్న వాళ్ళు చెప్పినారు మేడం మా ఆయన చెప్పిన సార్ ఈ పిల్లల మీద కేసు పెట్టండి సార్ వీళ్ళు చెప్పిన ముందు చెప్పి చచ్చిపోయిన అంటే చెప్పాడు

ఒక్క ఒక్క జబ్బు లేదు మా ఆయనకి అన్ని నార్మల్ మొత్తం హెల్త్ ఇష్యూస్ లేదు చాలా బ్లడ్ థర్టీన్ బ్లడ్ మా అయింది కుక్క చెడ్డ అలవాటు లేదు గుట్ట లేదు పాన్ పెరగలేదు ఖారాయలేదు తిరగడా ఆడవాళ్ళు తిరగడం లేదు ఇటువంటి చెడ్డ అలవాటు లేకోండి ఐదు పూటల మా చెస్ మధ్య నా పట్టలేదు చేతులని చంపేసి ఈ రోజు నా జీవితాన్ని చీకటి చెప్తారు వీళ్ళు ఉపాధ్యాయుల నేను చెప్పండి వీళ్ళు కుదరించి సమిది మాట్లాడండి సార్ మేడం చెప్పండి మీకేమనిపిస్తా ఉపాధ్యాయులకు పనికొస్తారు చెప్పండి మీరు మేడం పూర్తయితారా ఉపాధ్యాయులుగా ఉండి మీరు నిజాన్ని కప్పిపించడానికి ట్రై మీరు ఉపాధ్యాయులుగా పనికొస్తారా మీరు ఉపాధ్యాయులు పనికొస్తారా చెప్పండి నిజంగా మీరు ద్రోహులు మీరు హంతకులు మీరు ఉపాధ్యాయులుగా ఉన్న హంతకులు ఉపాధ్యాయులు రూపంలో ఉన్న హంతకులు మీరు ఇలాగా చేసేది పిల్లోడు పద్నాలుగు పదిహేదు ఏళ్ల పిల్లలు అంత బ్లడ్ రాకుండా అంత కమిలి పోయేటట్లు కొట్టినారంటే ఎవరైనా టీచర్స్ వెనుక పక్క నుంచి ప్రోత్బలం లేకుండా వాళ్ళు కొట్టింటారా ఎవరైనా సపోర్ట్ లేకుండా ఉంది అందుకే వెళ్లి పిల్లలే ఆపరేషన్ చేస్తాను కానీ ఇప్పుడు ఈ రోజు ఉదయం వెళ్లి ఆపరేషన్ చేస్తానంటే పిల్లల్ని వాళ్ళు బాగా చేస్తాను మీరు మంచి పని చేస్తారన్నారంట వాటి విషయం చెప్పినారు తీసుకున్నారంట మీరు అండి మా ఇంట్లో వాళ్ళ పిల్లల్ని ఎపరేషన్ చేయాలని పెళ్ళిన టీచర్లు ఎందుకు అంత కక్ష దేనికంటారు మా ఆయన మేడం పంక్చువల్ మా ఆయన చాలా పంక్చువల్ వాళ్ళు సరిగా సక్రమంగా టైం కి రారు రాత్రి చెప్పరు మా బైలు విడి రాపి చేస్తారు మా ఆయన ప్రతి రోజు ఇప్పుడు వెళ్తాడు చూడలేకపోయాడు మేడం మీరు పంచ్ నేను డిసిప్లిన్ చూడలేకున్నా మళ్ళీ అందరితో మాత్రం బ్రహ్మణంగా ఉంటాడు మేడం ప్రతి ఒక్కరి క్లిప్ చేస్తాడు మా ఆయన బంగారం మేడం అలాంటి వాణ్ణి ముందు పక్క మంచిగా ఉండి మనకు పక్క చంపేస్తారో చంపిస్తారో మీరు చూడండి మేడం

ఇంటికి తీసుకొని ఒకరు లోపలికి చూస్తున్నారు గాయం మొత్తం చాటు తీస్తారు మేడం మా సాంప్రదాయం ప్రకారం మట్లు తీస్తే అన్నీ గాయాలు ఉన్నాయి మేడం మిలిపై ఉన్నాయి ఇంకా మిలిపోయి ఉన్నాయి మొత్తము వాళ్ళు మచ్చలనుకోని మరేసరికి పిలిపించినారు మేడం పిలిపేచి మా ఏదేమైనా మచ్చనాలు అడిగితే లేదు సార్ మచ్చ కాదంటే మరి ఏం నేను వాళ్ళని అనుమాకునే నేను నమ్మినా మేడం హార్ట్ డాక్ అని నమ్మి నేను ఆలోచనలు పడను ఎట్లో చిన్న పడ్డ హార్ట్ డాక్ అని నేను ఆలోచనలు పడ్డాను అలాంటిది చెప్పేసి సార్ سر سار چھ سرپیشن سر నేను నీళ్లు ముట్టుకోను అన్నము తినను లీవన్ నాకు ప్రాణం పోయేటప్పుడు నన్ను శివషన్ చేసుకున్నప్పుడే నోట్ రాసుకోండి ఎందుకంటే నాకు నిజంగా న్యాయం జరగకపోతే అప్పుడే జరుగుతుంది చనిపోయిన కన్నా నాకు న్యాయం జరగాల్సిందే ఉద్యోగానికి పోతే ఉద్యోగానికి పనికి రాదు నేరస్తుల్ని పెంచి పోషిస్తూ నేరస్తు స్కూల్లో పిల్లల్ని కప్పపూర్చడానికి ట్రై చేస్తారా మీరు మీరు మీకు పారే బిడ్డలు లేరు మీకు లేరు ఒక ఆడదాన్ని నిర్ణయం చేస్తారా వాళ్ళేం టీచర్లు మేడం వాడే హెడ్ మాస్టర్ మేడం వాడు హెడ్ మాస్టర్ అనే పేరుకి కలం వాడు ఇలా చేస్తారా ఇక్కడ ఒక అర్థాన్ని ఇప్పుడు ఎవరు పూలుస్తారు సార్ ఎవరు తీరుస్తారు ఎవరు పూలుస్తారు నా అన్యాయాన్ని ఎవరు తీర్చగలరు మేడం మరి వాళ్ళకి వాళ్ళకి న్యాయం జరగాలి మేడం చనిపోయిన నా భర్తకి న్యాయం జరగాలి కాకపోతే చనిపోయిన నా భర్త ఆత్మన శాంతిస్తాం సార్ دنتا سر نام جینڈ آپ شکریہ جیسے చెప్పించి ప్రేమ మేడం మా ఆయనకి ఎంత ప్రేమ మేడం నేను అంటే ఎన్ని సార్లు అడిగి ఉంటాడో అట్లా చంపేసి బండి చేతుల చంపు లాస్ట్ ఏం మాటలు మేడం మీతో ఇంట్లో నుంచి వెళ్ళేటప్పుడు కానీ నాకు స్కూల్ దగ్గర డ్రాప్ చేశారు మేడం స్కూల్ దగ్గర డ్రాప్ చేస్తే దారిలో ఏం అట్లా అంటే నేను స్టడీ ఎవరు ఉంది ఫైవ్ వరకు ఉంటాను నువ్వు వెళ్ళిపో ఆటో లో వెళ్ళిపో బండి లేదు పాప తీసుకెళ్ళిపోయింది నువ్వు వెళ్ళిపో ఆటోలో వెళ్లిపోతే నేర్చుకుంటే వాకింగ్ లా ఉంటుంది సరే నేను ఇష్టమన్నాడు ఆ మాట చెప్పేసి వెళ్ళినాడు మధ్యాహ్నం ఇంటికి వచ్చి మా పేర్స్ ఉన్నాయి సార్ వాటికి తీసి ఉడకబెట్టి చికెన్ వేసేసి లాక్ చేసి వెళ్ళిపోయి ఉన్నాడు ఇంటికి వచ్చి చూసిన రాత్రి ఎందుకంటే ఆయన ఊర్లోనే ఉన్నాడు నేను ఊర్లోనే ఉన్నాను అని ఆయన కాల్స్ టైమ్ లో అస్సలు చేయడం ఏదైనా ఎమర్జెన్సీ ఉంటేనే ఇంట్లో ఏమైనా ఎమర్జెన్సీ ఉంది మా అత్తమ్మ వచ్చారు మా అమ్మ వచ్చిన అంటే అప్పుడు మా ఎప్పుడు చె అలాంటి మనిషి ఐదు గంటలకు వస్తాడు ఎందుకంటే చూడండి సార్ మూడున్నరకి మూడు గంటలకి రెండు ఎనభైకి నలభైకి ఇంటర్వల్ అయిపోయిన తర్వాత శివం ఇస్తారా సార్ నాలుగు పిలిచి తీసుకుపోతుంది అంటారు ఎట్లా బతకాలా సార్ నేను ఎవరి కోసం సార్ ఏమి లేదు సార్ ఒకసారి మాత్రం చెప్పింది ఆ పిల్లల్ని పేరెంట్ టీచర్సే ఇష్టం వాడుకుంటారు చెప్పి ఎలా వాడుకోవడం అంటే అంటే మరి అది బాబా టీచర్ సరిపోకపోతే ఇంకొకటి చెప్పి వారు టీచర్లే వాళ్ళు కుట్టా ఉంటే తిట్టా ఉంటే సైలెంట్ ఉండిపోతారు మా టీచర్లే సరిగ్గా కాదు

خور حاند پا اورالی نے دوریہ دستی پل rearax کا مم stop milیع دنیا تو ش物ہ می کھشم پلی آنی چا Welوک حالی تو کو�� Hofov کارل سنیٹم پہ پ الانی چ executو ہمخان صورا کو تو شمح پvern ودیش کرل کو کاتم وگر Staan رہن فلا جشکل ہو رو ٹ� حالی Ref sprayed تو جمن لیست mañana pockets الفی hard تو آپ وہ جس کرر زیادے کے ختم資ہ س Stufe بہت میں لزمات تھی ختم راہی تو ఇప్పుడు చంపించే టీచర్లు ఏం చేయాలా చదువు చెప్పే టీచర్లనే మీరు ఇంత శిక్ష విధించారు కదా చదువు చెప్పకుండా ఇట్లాంటి పనులు చేసే టీచర్లు ఏం చేయాలి చెప్పండి వాళ్ళు ఊరి శిక్ష కదా అవునా కదా మేడం థ్యాంక్స్ మేడం మీ ఆన్సర్కి నేను నిజంగా లేదు అది జరుగుతుంది లేదు నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నా చదువు చెప్పే టీచర్లు నేను చంపిస్తే చదువు చెప్పండి టీచర్లు ఏం చేయాలి ఊరి శిక్ష వేయాలి చదువు చెప్పండి టీచర్లను పిల్లలకు గైడ్ పెట్టి రాపించే టీచర్లు ఏం చేయాలి పిల్లల డిసిప్లిన్ గా ఉండని ఏం చేయాలి స్కూల్ రెగ్యులర్ గా రాని టీచర్లు ఏం చేయాలి రెగ్యులర్ గా వచ్చి పిల్లలకి డిసిప్లిన్ పెట్టి క్లాస్ రోజు నోట్స్ ప్రిపేర్ చేసుకుని ఈ రోజు కూడా చూపిస్తా మేడం నోట్స్ ప్రతి రోజు నోట్స్ ప్రిపేర్ చేసుకుంటారు మా ఆయన నోట్స్ ప్రిపేర్ చేసి నోట్స్ చెప్తాడు పిల్లల కోసం పిల్లల కోసం చేస్తే మీరు చంపిస్తారా నా పక్కనే చంపిస్తారా అనిపించలేదు మళ్ళీ మ్యానిపులేట్ చేయాలని చూస్తాను పాపం అనిపించకుండా చేస్తా చేస్తాను కొట్టేటప్పుడు ఎలా చేతులు వచ్చినాయి నాకు అర్థం తట్టుకొని చూస్తాను తట్టుకుని చుట్టాడు మేడం మనం ఇంత గాలి నొప్పు తగిలితేనే మనం తట్టుకోలేము ఎట్ల కట్టుకున్నారు మేడం ఏం మేడం నేను ఎట్లా మేడం నాకు ప్రపంచం కనిపించడంలే మేడం నాకెవ్వరు లేరు మేడం నాకెవ్వరు లేరు నాకు ఆయన చంప నానా లేడు అన్న లేడు చమ్మలేడు భర్త లేడు బిడ్డ లేడు మేడం పిల్లలు లేరు లేరు మేడం ఆయన నా బిడ్డ నా బిడ్డ చెప్పేసారు మేడం ఏం చేయాలో చెప్పడం ఫోర్ ట్రైన్లో మేడం అక్కడ జరుగుతుందని జరుగుతుందా చూడండి మేడం மேடம் அ பரி அசம் ஜரி మంచి కాలం లేదు చూడండి నిన్న ఇన్సిడెంట్ మీద నేను ఇన్స్టెంట్ మీద ఈ రోజు స్కూల్ సందర్శించాము టీచర్లతో మాట్లాడుతున్నాము టీచర్లతో మాట్లాడుతున్నాము అదే విధంగా పిల్లలతో కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది దీని మీద డివైఓ ఎంఈఓ ఇద్దరిని కూడా జాయింట్ ఎంక్వైరీ చేశాము ఎంక్వైరీ రిపోర్ట్ తీసుకుని ఖచ్చితంగా చర్య తీసుకుంటాము ఒకవేళ ఇది పోలీస్ పరిధిలోకి అయితే పోలీసులు కూడా రికమెండ్ చేసి చర్య కోసం సార్ చెప్పాలి అదన్నింటి మీద కూడా ఎంక్వైరీ జరుగుతుంది బేసికల్గా గా నేను పిల్లలతో టీచర్లతో మాట్లాడాము టీచర్లందరితో కూడా మాట్లాడడం జరిగింది వాళ్ళ ఒపీనియన్ కూడా తీసుకున్నాము తర్వాత పిల్లలతో కూడా ఇప్పుడు మాట్లాడాము అంతిమంగా ఒక రిపోర్ట్ ఒకటి రెడీ చేసి కలెక్టర్ గారికి సబ్మిట్ చేయడం జరుగుతుంది ఎంక్వైరీ ఆఫీసర్లుగా డివైఈఓ ఎంఈఓ ఇద్దరిని కూడా అపాయింట్ చేస్తాం తప్పకుండా ముందు ఈ సంఘటన మీద ఖచ్చితంగా చర్య తీసుకుంటాము చర్య తీసుకొని రాబోయే రోజులు ఎట్లా ఉంటున్నా కూడా ఖచ్చితంగా అయితే ఇంతకుముందు జరిగినటువంటి సంఘటనల గురించి అయితే మాకు తెలియదు యాక్చువల్లీ ఈ సంఘటన జరిగిన తర్వాత మా దృష్టికి వచ్చింది మా దృష్టికి వచ్చిన తర్వాత రాత్రే డివైఓ గారికి అవి ఇద్దరికి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడమే కాకుండా నేను కూడా అటెండ్ అయ్యాను మా డిఓ గారు కూడా వచ్చారు పిల్లలతో మాట్లాడుతూ మీకు అవ్వలేదు అది కంప్లీట్ చేసుకున్న తర్వాత పూర్తి స్థాయి డీటెయిల్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది అది ఇంకా ఇంకా నిర్ధారణ కాలేదు అది చూస్తే ఇంకా టైం టైం పడుతుంది దర్యాప్తు అంటే చేసినటువంటి దర్యాప్తు కాదు మాట్లాడడం జరిగింది అంటే రిటర్న్ స్టేట్మెంట్ తీసుకుంటున్నాము ఈ పిల్లలతో టీచర్లతో మాట్లాడడం జరిగింది అయితే ఘర్షణ జరిగినటువంటి దాన్ని అనేది కొంతమంది చెప్తున్నారు అది పూర్తి స్థాయిలో పేపర్ మీద రాసిస్తేనే నిర్ధారణ చేసుకోలేదు ఉపాధ్యాయుల పిల్లలు మాత్రం విచారణ చేయడం జరుగుతుంది ఆ టైం గురించి కూడా నాకు తెలిసింది ఏంటంటే మా మా టీచర్లతో గురించి మాట్లాడినప్పుడు సెవెంత్ పీరియడ్ ఆ ప్రాంతంలో జరిగినట్టుగా చెప్తున్నారు ఏదైనా సరే పేపర్ స్టేట్మెంట్ అన్ని తీసుకుంటాము తీసుకున్న తర్వాత పూర్తి స్థాయి నిర్ధారణ కావడం జరుగుతుంది అది ఇప్పుడు ఎంక్వైరీ జరుగుతుంది కదా ఎంక్వైరీ పూర్తయిన తర్వాత ఇస్తాము కలెక్టర్ గారికి కూడా మా డిఓ గారి బ్రీఫ్ చేస్తాను இது ஜ